రాష్ట్ర ప్రభుత్వం ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను విడదీయొద్దని, 3 తరాలుగా డిపోలో పనిచేస్తున్న హమాలీల పొట్టలు కొట్టొద్దని కోరుతూ బుధవారం ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో వద్ద సిఐటియు ఆధ్వర్యంలో హమాలీలు ధర్నా నిర్వహించారు.
1986లో మొత్తం ఇక్కడ ఉండే దళిత కుటుంబాలకు సంబంధించినటువంటి జాతీయ రహదారి పక్కన కోట్లాది విలువ చేసే 4 ఎకరాల భూముల్ని ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ సారా తయారీ కేంద్రం ఇక్కడ యారక్ బాటిలింగ్ యూనిట్ ఏర్పాటు చేసిన నేపథ్యంలో మీ అందరికి కూడా ఇందులో కార్మికులుగా హమాలీలుగా ఉపాధి కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఆ రోజు ఇందులో హమాలీలుగా ఈ కార్మికుల కుటుంబ సభ్యులందరూ కూడా జాయిన్ కావడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వ సారా తయారీ కేంద్రం ఎత్తేసిన తర్వాత ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ ఐఎంఎల్ డిపోగా మారిన నేపథ్యంలో అప్పటి నుంచి సుమారు 3 తరాలుగా వీళ్ళ తాత తండ్రుల నుంచి కూడా ఇక్కడ పనిచేస్తున్న నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ప్రతిపాదన లేకపోయినప్పుడు కూడా ఈరోజు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గంలో టెక్కల్లో తిర్లం గ్రామంలో ఐఎల్ డిపోను విడదీసి మరో కొత్త డిపో ప్రైవేట్ గోడౌన్ అద్దెకు తీసుకుని వేలాది రూపాయలు అద్దె రూపంలో ప్రతి నెల ప్రభుత్వం మీద అదనం భారం పడుతున్నప్పుడు కూడా అక్కడ పెట్టాలని చెప్పి జూలై 8వ తేదీన కొత్త డిపో ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇక్కడ ఇంచుమించు ప్రత్యక్షంగా రోజు 80 మంది కార్మికులు పనిచేస్తున్నప్పుడు కూడా వీళ్ళ మీద 350 కుటుంబాలు ఈ రోజువారీ వచ్చే లోడింగ్ అన్లోడింగ్ వచ్చే ఆదాయం పైనే ఆధారపడి పనిచేస్తున్నారు. ఆ రోజు కోట్లాది రూపాయలు విలువైన భూములు తీసుకున్న ప్రభుత్వం ఈ రోజు ఇక్కడ హమాలీలుగా పనిచేస్తున్న వాళ్ళకి వస్తున్న ఆదాయాన్ని దెబ్బకొట్టే విధంగా టెక్కల్లో ప్రైవేట్ గోడౌన్ అద్దెకి తీసుకుని కొత్త డిపో పెట్టాల్సిన అవసరం లేకపోయినప్పటికి కూడా ఈరోజు మంత్రి గారి తాలూకు ప్రోద్బలంతో అక్కడ డిపో ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇప్పటికైనా సరే ఈ రోజు దళితులు పేదల పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఆ టెక్కలి డిపో ఏర్పాటు వెంటనే రద్దు చేసి ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోని యథావిధిగా కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అలాగే జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రులు కూడాను స్పందించి ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో హమాలీకి న్యాయం చేయకపోతే మాత్రం భవిష్యత్తులో వివిధ రూపాల్లో పోరాటాలు ఉధృతం చేస్తాం. భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.